Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు సోమవారం పదహైదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో chintamani vaddipalli లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా chintamani చూసుకుంటే chintamani లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు వేశారన, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు నూట ఇరవై రూపాయల ధర పెరిగిందిన. ఇక vaddipalli లో టమాటా ధరలు చూసుకుంటే vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల డెబ్బై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు వేశారన్న, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు యాభై రూపాయల ధర పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.